అందరికీ నమస్కారం. ఈరోజు నేను గన్నవరం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ చేయడానికి బయలుదేరుతున్నాను. మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటున్నాను. ఈ గన్నవరం నియోజకవర్గంలో అభివృద్ధిని ఎలా చేయాలి అనేది నాకు ఒక ఐడియా ఉంది. దాని మీద నేను ముందుకెళ్ళాలని ఒక ఒక ప్రయత్నం చేస్తున్నాను. ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, వెళ్ళారు, కానీ కొన్ని పనులు అయితే చేయలేదండి. మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి వాటర్ ప్రాబ్లం అండి. అంటే రైతులకి నీళ్లు కానీ ప్రజలకు తాగునీటి సమస్య మెయిన్ ఎజెండా అయితే నాది అదండి. తర్వాత మామూలుగా గవర్నమెంట్ స్థలాలు ఖాళీగా ఉన్నాయి. అందులో ఎవరు కూడా స్టేడియం అనేది పిల్లలు ఆడుకోవడానికి స్టేడియం అనేది నిర్మించలేదండి. అది మాత్రం అది కూడా నేను చేస్తానని మీకు సమన్వయంగా తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అనౌన్స్ చేశారు కానీ దాని గురించి అసలు పట్టించుకున్న నాయకులైతే లేరు. ఏదో ఒక్క దుబాయ్ ఫ్లైట్ ఒక్కటి మాత్రమే వస్తుంది. దానివల్ల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే కుదరదు కదా. ఇంకొకటి చెత్త చెత్త సమస్య అండి ఎక్కువ ఉన్నది. ప్రజల గ్రామాల్లో చెత్త సమస్య ఎక్కువ ఉంది. ఆ చెత్త మీద నేను ఫోకస్ చేస్తున్నాను. ఓకే.